Good morning everybody. ఈ రోజుల్లో అందరూ కూడా గ్రేవీ ఉన్న కర్రీస్ లైక్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కర్రీలో గ్రేవీ ఉండాలని అంటున్నారు. అవి మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి? ఇప్పుడు మనం చెప్పుకున్న గ్రేవీ తయారు చేసుకున్నట్లయితే 50 టైప్స్ ఆఫ్ కర్రీస్ మనం చేసుకోవచ్చు. అన్నిటికీ గ్రేవీ ఉపయోగపడుతుంది మనకి. అంటే విధానం ఒకటే అనమాట. గ్రేవీ చేసిన విధానం అయితే ఒకటే. అది ఏంటో మనం చూసుకుందాం. దానికి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి ఏంటనేది మనం చూద్దాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనె హాఫ్ కప్పు తీసుకోవాలి, అంటే మంచి నూనె. పెద్ద ఉల్లిపాయలు 4 తీసుకోవాలి. పండిన టమాటాలు 8 తీసుకోవాలి. అల్లం మీడియం సైజు, పచ్చిమిరపకాయలు అయితే 8, వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, కారం పొడి 2 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్, అలాగే పసుపు 1 టేబుల్ స్పూను, గరం మసాలా 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, బిర్యానీ ఆకులు అయితే 2, యాలకులు అయితే 6, అలాగే లవంగాలు అయితే 8 తీసుకోవాలి. జీడిపప్పు అయితే ఒక 15 తీసుకోవాలి. అంటే ఒకటి రెండు ఎక్కువ తక్కువలైనా ఏం పర్వాలేదు, జస్ట్ మనం ఒక ఐడియా కోసం అన్నీ చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం. మిక్సీ చేసుకోవాలి. అవి ఏంటంటే ఒక జార్లో మసాలాలన్నీ పౌడర్ చేసి వేసుకోవాలి. దీనికి ఒక కప్పు నీరు కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వాటిని వేయించుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు మసాలా పేస్ట్ ఎలా చేసుకోవాలి చూద్దాం. ఇప్పుడు కట్ చేసిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేసి అందులో వేయించుకోవాలి. మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా వేసి నూనె పైకి తేలే వరకు కూడా సిమ్లో పెట్టి చక్కగా ఉడికేలా చూసుకోవాలి, ఉడికించుకోవాలి. అంటే అది బాగా ఉడికి నూనె తేరేలాగా అవుతుందన్నమాట. అప్పుడు టొమాటోలు యాడ్ చేసుకోవాలి. అది ఎలాగంటే తర్వాత దీంట్లో కట్ చేసిన టొమాటోలు ఉంటాయి కదా ముక్కలు, సన్నగా మంట మీద వేయించుకుని ఏం చేయాలి, వేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే 4 మినిట్స్ వీటిని ఉడికించాలి. అంటే ఇందాక ఉడికించిన వాటిలో ఈ టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తాం కదా, అవి కూడా 4 నిమిషాల వరకు చక్కగా ఉడికే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అప్పుడు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కడాయిలో స్టవ్ నుంచి పక్క పెట్టుకుని చల్లారాక రుచికరమైన గ్రేవీ రెడీ అవుతుంది అనమాట. తెలుసు ఇంగ్రీడియంట్స్ అంటే చూసుకున్నారు కదా, నూనె అవన్నీ వెల్లిపాయలు అవన్నీ కూడా తీసుకొని చక్కగా వేయించుకుని మసాలా మళ్ళీ కూడా ఫస్ట్ పౌడర్ చేసుకుని ఒక కప్పు నీరు కలుపుకుని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక మసాలా పేస్ట్ అందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అవి కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత మసాలా పేస్ట్ వేసిన తర్వాత నూనె కొంచెం వేసి ఎక్కువ పైకి తేలే వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత టమాటాలు కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, అవి వాటిలో వేసి మా చిన్న మంట మీద ఉడికించి వేసుకోవాలి. తర్వాత 4 మినిట్స్ వరకు ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన మసాలా రెడీ అయిపోతుంది అనమాట.